హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి మట్టి మధ్యాహ్నం 1 అవుతుంది. పొద్దున 6 గంటలకి ఇగో ఈ చేలో, మా చేలో 3 ఎకరాలు వేసాము మొక్కజొన్న. ఇంకా నీళ్ళు తడపడానికి వచ్చాము. 2-3 రోజులు ఇంకా మొక్క వచ్చిద్ది, మళ్ళీ పురుగు మందు అనేది కొట్టాలి. ఇంకా మా అమ్మ ఏమో ఇంకా కొడుకులు పని చేస్తారని చెప్పేసి ఇంటికాడ అన్నం కూర వండుకొచ్చింది. ఏమో తీసుకొచ్చిందో చూపిస్తాను మా ట్రీట్ పార్టీ. మమ్మీ ఏమి తీసుకొచ్చినావు?
పప్పు చారు, పచ్చడి, కోడిగుడ్డు.
అదిగోండి కోడిగుడ్డు. అంతా బళ్ళు అన్నం లాగుంది మాకు ఈరోజు.
నా కొడకడు
చిన్నాడు జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి అన్నమాట. ఇలా పొలాలు ఏమిటి ఇంకా చల్లగా వాతావరణానికి చేయడం చాలా సంతోషంగా ఉంది. భోజనం ఇంకా అందరం కలిసి భోజనం చేస్తున్నాం. ఇంకా గుడ్డు, ఇంకా దొండకాయ పచ్చడి, పప్పు. సరేనండి, మా కోసం ఒక లైక్ కొట్టండి. మా పంట కూడా బాగా పండాలని చెప్పేసి మళ్ళీ లైక్ కొట్టండి, ఓకేనా?
నీళ్ళు అటు పక్క బాగట్లేదురా కదా.
ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్.
అదో ఇందో
అది పోతుంది.
ఒకసారి మా చేను చూపిస్తాను చూడండి ఎంత తడిసిందో.
పోయినాయి మళ్ళీ తొడు వేసుకో.
ఆహా ఆహా.
చీకటితో 6 గంటలకు వస్తే మొత్తం తడిసిపోయింది అన్నమాట. 3 ఎకరాలు బాగా పండాలని చెప్పేసి లైక్ కొట్టండి.
అవుతుంది. వీళ్ళు ఉంటేనే నీళ్ళు తడవాలంటే మనం
మీ అందరికీ బాయ్ బాయ్. బాయ్ చెప్పమా.
Hi bye.
మనం అలా బోక టిఫిన్కి
ఏది అది ఆ చేను కూడా కేఆర్ వేసినట్టయితే బాగుండేది అని నేను అనుకుంటున్నా.
అదిగా
అది తొందరగా పండించింది.
ఏమో ఈసారి మంచి నారులు చూసుకొని
అవి కోడి బియ్యం అన్న.
ఏమో ఈసారి ఊరేస్తారు, ఈసారి ఒక చోట 5 ఎకరాలు ఒక చోట వేసుకోవడమే,
ఆహా, వేసుకునే పని అయితే చూసుకున్నాను.
అది వేసుకున్నా 6 ఎకరాలు
మెట్టేసుకోవడమే. ఏది అది ఏదో ఒకటి చేయాలి
ఇద్దరి మీద.
అది నేనేనమ్మా తడవ,
అప్పటికి.
నువ్వు అయిపోతే అన్న వేసుకుంటాను.
అది మీరే చేసుకోండి.
ఏం చేసావు చెప్పు? ఒక నెల తిరిగావు, ఇప్పుడు అసలు తిరుగుతున్నావా?
అతనికి ఎలా పోవటం ఇంకా
వాడికి అయిపోయింది దాని పని అయిపోయింది, ఇంకా పని
మరి ఇంకేం పని ఉంది, నెల పనేగా.
ఎట్టుందా ఈ వరి కూడా పొట్టమేనా?
అయిపోయింది.
తెలుసు నాకు పాఠం
అరే మాగాడు అనేది 3 నెలలు కష్టపడాలా, ఇంక 3 నెలలు ఇంకా
కొంచెం కలిపిస్తే మొహం వాసుకుంది.
మొత్తం అయిపోయిందా?
ఖాళీయే.
మొత్తం రెండు మళ్ళీ పీకేసా పొద్దున్న పోయి.
అమ్మా అందుకే నీ చేయి మేలే చెప్పు.
అయ్యా రాత్రి 150 కట్టలేసుకొచ్చాం
ఏంటి
మందు కట్టలు
ఆటోనా
చూసాగా పంచలో ఉంటాయిగా.
టాటర్ మీద.
ప్రభాకర్ మాయ మీరు అందరూ పోయారా?
కానీ డబ్బులు అంటే ఎంత కేటాయించాను.
ఓకే అండి, ఇంకా భోజనం చేస్తున్నాం. చేను అయితే ఇంకా 90% తడిసిపోయింది.
దీపం ఏం చేస్తాం?
ఇంకా ఇంటికి వెళ్ళటమే. రాజ్కుమార్ కూడా ఇంటికాడ ఏదో గోంగూర చేపల కూర ఇది చేసినావా,
పొటాసు 10, యూరియా 10.
సో భోజనం చేసి రావాలా.
పిల్లలు ఏం తింటున్నారు మరి?
ఇది ఆగండి అట్లా వస్తాను, నాకు అర్థం కావట్లేదు.
ఇంకా రేపు ఉదయం మంజాలంటున్నాడు మా నాన్న.
నాకు కూడా తెచ్చా
జలుబు చేసిద్ది అయితే పిల్లలు ఏం తింటున్నారు?
ఏంటి అది? పిల్లల పప్పు చేసిందిలే.
అయ్యి ఏందో బండి తీసుకుందాం అనుకున్నాను నేను. ఇంకా
మా నీయే 10 ఉండే కాలం వేసిన
గోంగూర పెట్ట కాకుండా పిల్లలకి జలుబు చేసి.
10 అంటే ఏం తెచ్చింది?
సరే
డిఏపి అది సూపర్ అది
10 20 ఏం తెచ్చు?
10 26గా పొటాస్ 5
పొటాస్ కలిపింది.
అవును, అయ్యేందుకు తెచ్చావు
విడి
యూరియా.
నువ్వు?
పొటాసా? విడి పొటాస్ ఎందుకు? మొత్తం కలగాల్సి ఉండాలి.
విడిగాదుగా గుండ్లు
అదికన్నా నేను మొన్న తెచ్చిన 10-26 అదే అయిపోయినవా?
నల్లగుండు
అవి కాసు 10-20 ఎంత 1700 అంట కట్ట.
అది కాదు అయ్యా, నేను తెచ్చా కదా అయ్యా, ఎందుకు నువ్వు పొడి కాదు
మరి ఇవి ఎంత అంట?
ఏ తక్కువే, ఏ గులకల గులకలకే బలం ఉంది బలం ఉంది.
గుండులే. మనం వేసాం చూసావా, మన ఫస్ట్లో మనం వేసాం కొద్ది కసిని కలిపేసామే ఆ ప్యాకెట్. అది పూలకు ఎందుకు ఇంకా
గులకలు తెచ్చావా దీనికి?
ఇప్పుడు మూడో బలానికి ఏం వేయాలంట?
దీనికా?
మూడో బలం ఏమేయాలి?
పొటాసీరియా
రెండేనా? అంతలే.
అయ్యే తెచ్చాగా.
అవును, అది నల్లది గెడు తాగటం అది తెచ్చింది. బుల్లి ప్యాకెట్లు పచ్చయి.
గులకలు వేయాలి,
అయ్యే రేపు ముందు కొట్టాలరా దీనికి.
రేపు ఎట్ట కొడతావే, రేపు కాదే.
దేనికే
మొక్క రావాలి.
కలుపు ఉందా?
అయ్యా ఒక్క కలుపు మందు ఒక రోజు జరగండి అయ్యా మళ్ళీ మీరు.
డ్రోన్తో కొట్టి కింద
ఆహా
డ్రోన్
తిరుగుతుడే
వద్దు వద్దు, ఇదంతా ఇదైపోయింది అయ్యా, వద్దు మాటలు అనిపించుకోవాలి వస్తుంది చేత.
మా చేతిలో పడుతుంది.
చేలో మన చేలో కొట్టినట్టు ఉండిద్ది,
వద్దు వద్దు, ఆ
ఎందుకు
మాడిపోద్ది ఎందుకు అలా పని చేయదు.
మాటలు అసలు పడద్దు వాళ్ళ దగ్గర. మనం
మరి ఎట్టైనా పడేదే కదా.
మన తెల్లవారుజామున కొట్టుకుంటూ ఈ అంచున బారుకి ఒక అంచున బారు కొట్టుకున్నాం అనుకో తెల్లారుజామున
గడ్డి మందా చేలో కదా, చేలోకే గిట్ల మేము కొట్టించేది మరి.
గెట్ల మీద ఇంకెందుకు లాభ
చేలు అయినా కానీ మునుపు కొట్టలేదు మనం, ఏమైంది కానీ మునుపు కొట్టలేదు కదా దుక్కి మీద.
డబ్బులుండి కొట్టేసుకుంటే తప్ప ఉపయోగం ఏం లేదు, మళ్ళీ నాలుగు కొట్టాలా.
కాదను ఈసారి నానా, ఈసారి తొంగ బోగొచ్చింది. తొంగదిగో ఇప్పుడిప్పుడే తొంగ కనపడుతుంది.
మొలిసే కొట్టాలి నాన్న, మొక్క మొలిసే కొట్టుకోవాలా.
మొలక ముందు కొట్టాలి,
కాదురా మొక్క మొలం కొడతారులే కానీ ఏది
అప్పుడు మనం కొట్టాంగా,
అప్పుడు వేరు అది వేరు.
అప్పుడు వేరు ఇది వేరు,
అప్పుడు తుంగ తెల్లగా వాడిపోద్ది కామా.
అప్పుడు వ్యవసాయం వేరు ఇప్పుడు వ్యవసాయం వేరురా.
అప్పుడు అది నెల తర్వాత కొట్టే ముందు.
ఒక నెల లేదు అది. అది ఇప్పుడు కాదు, ఇప్పుడు ఒక వారంలో కొట్టేస్తారు.
అదే తుంగ తెల్లగా వాడేది కదా.
ఇప్పుడు అనేది ఎందుకు కానీ అయ్యా మన వాడి ఎకరా ఏడ తొంగ ఉంటుంది.
ఒక్కడో కాదు మారుతావు ఈసారి తొంగ పోకుండా మారుతావు, ఇబ్బంది పడాల్సి వచ్చింది.
కొడితే మంచిది, మొదలు చేను అంత మాత్రం ఉంది.
ఏ పోయి మడితే కానీ
ముందు మొక్క ఎదురు రాదులేమా, పోతే పోయినా ఒక 2000
150 రూపాయలు నాన్న ప్యాకెట్ వచ్చి.
150నా మరి ఇంకేమి.
150 150 అంత 5
పోనీ 500 ఎక్కువ అంటే 3000 ఎక్కువ అంటావా?
150 150 500 300 కదా
ఎందుకని 450 అయింది 3 ఎకరాల మీద.
అరే మీరు డిగ్రీలు చదివిన ఒకటే, అది ఏం చదవకపోయినా.
ఎకరానికి ఒక ప్యాకెట్ కాడికి 350, 450, 500 అవుతాయిలే.
అది చెప్పు.
450 అయింది మరి నేను అదేగా.
రాత్రి లెక్క 70 కట్టలు తెచ్చిండు.
వాయిజు
డబ్బులు కావాలా?
వాళ్ళు ఇప్పుడు
చేను అయితే అయిపోవచ్చింది, ఇంకొక అరగంటలో అయితే అయిపోయి ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఉదయం ఎప్పుడో 6 గంటలకు వచ్చాం కదా, పూర్తిగా అయిపోయినట్టే అమ్మ నాన్న ఇంక ఇంటికి వెళ్ళారు. ఎందుకమ్మా ఇంకా మీరు వెళ్ళండి, ఇంక అబ్బాయి నేను ఉన్నాం కదా తడుపుకొని వస్తామని చెప్పేసి ఇంకా చెప్పానమాట. ఇంకా ఆ మాటకి ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంక మా నాన్నేమో ఇంక మా అమ్మని ఇంటికాడ వదిలిపెట్టి పైకి వెళ్ళి ఒకసారి నీళ్ళు చూసిరానా, నీళ్ళు మళ్ళీ ఆగితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి పైకి పంపించాను. వస్తూ ఉంటాడు. ఇంకా మొత్తం నడిచినట్టే కదా, ఇంకొంచెం ఉండిద్ది, ఇంకొక గంట పట్టిద్దా?
ఒక 5 minutes
5 మినిట్స్లో అయిపోద్దా?
మనం పెట్టిన వాటికి అయిపోయింది.
పెట్టిన వాటికైనా అవతల మలవాలుగా.
తర్వాత వాటి కలుపుతా
ఇంకా అదండి పరిస్థితి. ఇంకా సాయంత్రం పోయి కటింగ్ గడ్డం చేయించుకోవాలి. ఇలాంటి పొలం పనులు పడిపోయి మాకు మేమే పట్టించుకోవట్లేదు. తర్వాత ఇది అయిపోయిన కానీ ఇంకొక ఎకరం వేరే చోట ఉంది, దాన్ని నీళ్ళు పెట్టాలి, చాలా అవుతుంది, పోయి నీళ్ళు మలపాలా. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. అదిగోండి పచ్చగా వరి నాట్యం ఆడుతూ చాలా బాగుంది గాలికి. ఏం సుబాబులు కనబడేవి. ఇదంతా వరి, వరి పక్కన మొక్కజొన్న, ఆ గడ్డ నుంచి మొత్తం మొక్కజొన్న. ఏం వచ్చేసేమో ఇంకా బీపీటీ, ఏ చాలా పేర్లు ఉన్నాయి వరిలో. ఏం వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, పోస్ట్ చేసావా?
ఏ వీడియో నుంచి పెట్టడానికి
ఈ పనిలో ఉండి ఇంకా వీడియోస్ పెట్టలేకపోతున్నమాట, అది పరిస్థితి. పొలం పనులు చేసుకున్న తర్వాతే ఇంకా ఇలాంటి పనులు చూసుకోవచ్చు, యూట్యూబ్ అయినా ఏదైనా కానీ. మనకి అదే సోర్స్ కాదు కదా, ఇది ఒక వ్యవసాయం ఉంది కదా. ఇది చూసుకున్న తర్వాత మళ్ళీ మీతో మాట్లాడదాం ఇలా సరదాగా. అండి ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంతాకే మనకి మన సబ్స్క్రైబర్లు అయితే మొన్న మనం బైక్ సేల్ చేయాలని చెప్పేసి ఈ బండికి ఫోన్ నెంబర్ ఇచ్చాం కదా, చాలామంది ఫోన్స్ చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అంటే ఎంతోమంది ఇంకా ఫోన్ చేస్తుంటే ఎక్కడి నుంచి రా,
ఒకలా బెంగళూరు,
బెంగళూరు నుండి ఫోన్ చేశారు. ఇంకొకరు వచ్చేసేమో కొరియా నుండి, దుబాయ్ నుండి ఫోన్ చేశారన్నమాట. బెంగళూరు నుండి ఫోన్ చేసి, కువైట్ కాదురా, కొరియన్ అంటే ఆయన ఒకడు ఉంటాడు లావుగా, అందరు చంపు కిమ్ము, ఆ ఊరు నుంచి అనుకుంటా.
కువైటా? కువైటా? కిమ్సంగ్
కొరియన్ అది ఆంధ్ర,
కిమ్ చైనా వాడుగా
కిమ్ము కాదు కొరియన్ ఇంకోటి ఊరు ఉంది కదా, కొరియన్ లేదా దేశం, మరి అక్కడ నుంచి చేసని చెప్పేసి కాల్ చేశారు.
ఉంది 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 కొరియా.
పక్కన దుబాయ్ కూడా ఉంది. మళ్ళీ ఏదైనా కానీ అన్న మా అల్లుడి కన్నా కోళ్ళకి బట్టలు పంపిస్తాను, అడ్రస్ పంపన్నా, వాట్సాప్ చేయని చెప్పింది మాట. సరేనమ్మా పంపిస్తాను చెప్పాను. తర్వాత వచ్చేసి ఇంకా బెంగళూరు నుండి ఇంకా వాళ్ళు కూడా ఫోన్ చేస్తే, అన్న ముందు అసలు మీ వీడియో చూడండి మాకు రోజు గడవదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా కానీ, మీ ఫ్యామిలీ విలువలు కానీ, మీ ఫ్యామిలీలో అసలు నేను ఎందుకు పుట్టలేదా అని నేను ఒక్కోసారి ఫీల్ అవుతూ ఉంటానని అన్నట్టుగా మాట్లాడింది మళ్ళీ. అంటే మనం అంతగా ఉంటాం కదా, అంత ప్రేమ అభిమానాలతో అంత కలిసికట్టుగా ఉంటాం కదా, ఆ కలిసికట్టు ఉమ్మడి కుటుంబంలో ఉండటం అనేది అసలు అది నిలబడమే చాలా కష్టం. కానీ ఉంటే మాత్రం ఆ సంతోషం అనుభవించడం ఇంకా చాలా వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. మీ ఫ్యామిలీలో పుట్టినట్టయితే ఇంకా ఎంత బాగుండు అని చెప్పేసి ఆమె సంతోషాన్ని తెలిపిందన్నమాట. సరేనా, ఇంకా చేను అయితే పూర్తిగా తడిసిపోయింది. తెగిందా? ఒరే తెగిందంటాడా. సరేనండి, ఇంకా మా పనులు ఇంతే. మా పనుల కోసం మేము తొందరగా వ్యవసాయంలో డెవలప్ అవ్వాలని చెప్పేసి, ఇంకా దేంట్లో బిజినెస్లో డెవలప్ అవ్వాలని చెప్పేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి అనొచ్చు. ఈ ఫార్మర్ వ్యవసాయంలో కూడా మేము సక్సెస్ అవ్వాలని చెప్పేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
మనకి ఈ వ్యవసాయం ఏది ఉన్నా చేసినా చేయకపోయినా మనకి కడుపు నింపదు. ఇది ఒకటే, ఈ బిజినెస్ ఒకటే మన కడుపు నింపేది. 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే మన దీనివల్లే. కాబట్టి మీరు ఎవరు సపోర్ట్ చేయకపోయినా కాబట్టి రైతును మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేయాలండి. ఎందుకంటే ఇంకా ఏమంటారు, పోయింది నేను అనుకుంటా బిగ్ బాస్ 7లో పల్లవి ప్రశాంత్ అన్నని ఎలా సపోర్ట్ చేశారు, ఎందుకు సపోర్ట్ చేశారు? రైతు బిడ్డ అని. అంటే వ్యవసాయం లేనిది మనం బ్రతకలేం కదా. మన తాతల కాంచి ముత్తాతల కాంచి వ్యవసాయం వస్తుంది కాబట్టి దాన్ని మర్చిపోలేం కాబట్టి మనం సపోర్ట్ చేయగలిగాం. అలానే మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారు మనసారి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. చేను ఎంతవరకు ఏందో మీకు చూపిస్తే అయిపోద్దిగా, చేను కూడా చూపిస్తా పదండి లాస్ట్గా. వరికి మందు చల్లి బలం మందు ఇంకా ఎండబెట్టారన్నమాట. ఇప్పుడు నీళ్ళు వచ్చేస్తున్నాయి చూడండి. అక్కడ మడ దిగిందేమో, జీలు వస్తున్నాయి అనుకుంటలే. ఇంకా చేను శుభ్రం తడిచిపోయినట్టేనండి అది. ఈ పక్కన మాగాడి ఇంకో 2-3 నెలలు కోతకు వచ్చేసిద్ది, ఇంకో నెలలో కంకి వచ్చిద్ది దీంట్లో. తడిసిందా చూసారండి, కనిమేర వరకు మొత్తం ఇంకా శుభ్రంగా నీళ్ళే కనపడుతున్నాయి. జూమ్ చేస్తానండి, అదిగోండి ఆ చివరి మడి దాకా నీళ్ళు వెళ్ళిపోయినాయి. ఇంకా ఈ ఆరు తడిసిపోయినాయి కదా. పక్కన ఇంకొక మడ ఉంది, అంటే ఇంకొక బోదులు ఉన్నాయి. ఆ బోదులు కూడా పెట్టేస్తే ఇంకా చేను మొత్తం తడిచిపోయినట్టే. కాలువ దీంట్లోంచి మలుపుకున్నాము. కాలువ తగ్గినట్టు ఉంది కదా, బాగానే ఉందా? ఇక్కడ కర్ర వేసాం కదా, అరే ఆ కర్రని తీసిపోయి ఆ కర్ర మీద ఈ చెత్త చెదారం వేసుకొని లాక్కొని పోయి వేసుకునే వాళ్ళమే కదా. ఇప్పుడు ఏడ మొత్తం ఇది కర్ర తీసురా. ఆ కర్ర ఇంత చాలా ఉపయోగపడుతుందండి. ఆ కర్ర వి షేప్ ఉంది చూసారా, ఆ వి షేపులో ఇదంతా వేసుకొని చూపిస్తానండి. మాటల కంటే చేతల్లో చూపిస్తే బాగుంటుందిగా. దాంట్లో వేస్తాడు మా వాడు, వేసినామంటే దాన్ని తీసుకోవడం. ఇంకా అది సెంటర్లో వేసుకొని లాక్కొని పోవాలి. అంటే తెగ బరువు ఉందండి, పచ్చి పచ్చికి ఇప్పుడు వాటర్తో ఉంది కదా మొక్కజొన్న, అది కూడా అదిగో అదే 50 కేజీలు దాకా ఉంటుంది. ఆ బరువు అంతా దాని మీద వేసుకొని ఇంకిద్దరం పట్టుకొని లాక్కొని పోతాము. అదండి పరిస్థితి అయితే. ఇది మొత్తం దాంట్లో వేసుకొని లాక్కొని పోయి ఇక్కడ ఎట్టా అడ్డీ కట్టాము, అలాగే అడ్డీ కట్టుకొని ఇంకా నీళ్ళు మలపటమే. ఓకేనా? చెప్పింది మర్చిపోలేదు కదా, లైక్ కొట్టండి సరేనా, అలానే సబ్స్క్రైబ్ చేయండి.